గొబ్బిలో దచ్చుడు సేలోకి మరి వెళ్ళినాడా.
గొబ్బిలో దర్శకుడు శైలోకి మరి వెళ్ళినాడా.
గొబ్బిలో వియ్యాల వద్దకి చేరుకున్నాడా.
గొబ్బిలో ఉయ్యాల వద్దకి చేరుకున్నాడా.
గొబ్బిలో లంత దూరం నిండి గైరమ్మ చూసా.
గొబ్బిలో లంత దూరం నుండి గైరమ్మ చూసా.
గొబ్బిలో లిదిగిదిగో దొంగొచ్చి లదిగదిగో పూసా.
గొబ్బిలో ఇదిగదిగో దొంగొచ్చి లదిగదిగో పూసా.
గొబ్బిలో గెడ్డాల పూసోడే మరి వచ్చి తొండ.
గొబ్బిలో గడ్డాల పూసోడే మరి వచ్చుతుండా.
గొబ్బిలో పిల్లలందరూ కూడి పారిపోయారా.
గొబ్బిలో పిల్లలందరూ కూడి పారిపోయారా.
గొబ్బిలో శంకరుడే మా తల్లి ఏమి చేశాడా.
గొబ్బిలో శంకరుడే మా తల్లి ఏమి చేశాడా.
గొబ్బిలో వియ్యాల వద్దకి చేరుకున్నాడా.
గొబ్బిలో ఉయ్యాల దగ్గరికి చేరుకున్నాడా.
గొబ్బిలో జేబిలో ఈ బూది గోరుడే దిశ.
గొబ్బిలో జేబులో ఈ బూదేటి గురుడే తీసుకో.
గొబ్బిలో కంచకల్లి బూది కౌమంతారించ.
గొబ్బిలో కంచకల్లి బుది కౌమంతరించా.
గొబ్బిలో మంతరించు బుది మరి జల్లినాడా.
గొబ్బిలో మంతరించి బూది మరి జల్లినాడా.
గొబ్బిలో ఈ బుది జల్లేసి వెళ్ళిపోతుండా.
గొబ్బిలో ఈ బూది జల్లేసి వెళ్ళిపోతుండా.
గొబ్బిలో శంకరుడే ముందల వెనకాల పార్వతి.
గొబ్బిలో శంకరుడే ముందని వెనకతల పార్వతి.
గొబ్బిలో వెనకాల పార్వతి వెళ్ళిపోతుందా.
గొబ్బిలో వెనకతల పార్వతి వెళ్ళిపోతుందా.
గొబ్బిలో వెళ్ళగా వెళ్ళగా వెళ్ళుతున్నారా.
గొబ్బిలో వెళ్ళగా వెళ్ళగా వెళ్ళుచున్నారా.
గొబ్బిలో చెరుకు తోటలు దాటి చేలన్నీ దాట.
గొబ్బిలో చెరుకు తోటలు దాటి చేలన్నీ దాటి.
గొబ్బిలో ఉల్లు తోటలు దాటి ఊలన్నీ దాట.
గొబ్బిలో ఉల్లు తోటలు దాటి ఊళ్ళన్నీ దాటి.
గొబ్బిలో కారు వడవులు బడి వెళ్ళుతున్నారా.
గొబ్బిలో కారు వడువలు పడి వెళ్ళుతున్నారా.
గొబ్బిలో పిల్లలందరూ కూడి ఏమి చేశారా.
గొబ్బిలో పిల్లలందరూ కూడి ఏమి చేశారా.
గొబ్బిలో పరుగు పరుగులతోటి పరిగెట్టి వెళ్ళా.
గొబ్బిలో పరుగు పరుగుమని పరుగెట్టి వెళ్ళా.
గొబ్బిలో లక్ష్మీదేవికే కౌరులే చెప్పా.
గొబ్బిలో లక్ష్మీదేవికే కబురులే చెప్పా.